Welcome to Ybrant, నేను మీ శివాని. ట్రిపుల్ ఆర్ సినిమా రిలీజ్ అయ్యి అప్పుడే రెండేళ్ళు కూడా గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ను మరోసారి తెరపైన చూసే అదృష్టం ఫ్యాన్స్కి దక్కలేదనే చెప్పాలి. అదిగో ఇదిగో వస్తుంది అనుకున్న దేవరా కాస్త సమ్మర్ నుంచి సెప్టెంబర్కి వాయిదా పడిపోయింది. అయితే దేవరా నుంచి కాస్త కూస్తో అప్డేట్స్ రావడంతో ఫ్యాన్స్ గమ్మునున్నారు. అయితే ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ ఇచ్చేందుకు ఎన్టీఆర్ రెడీ అవుతున్నారనే తెలుస్తోంది. దేవరా సినిమా షూటింగ్ దశలో ఉండగానే ప్రశాంత్ నీల్తో చేయబోయే ఎన్టీఆర్ థర్టీ వన్ పైన సాలిడ్ అప్డేట్ వైరల్ అవుతుంది. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ కాంబోలో రాబోతున్న ఈ భారీ బడ్జెట్ సినిమా షూటింగ్ సెప్టెంబర్ చివర్లో ప్రారంభం కానున్నట్టుగా టాక్. అయితే మొదటి షెడ్యూల్ ఎన్టీఆర్ లేకుండానే ప్లాన్ చేశారట ప్రశాంత్ నీల్. ప్రస్తుతం దేవరా షూటింగ్ లో ఉన్న ఎన్టీఆర్ అది పూర్తి కాగానే నీల్ ప్రాజెక్ట్ లో జాయిన్ కానున్నారని టాక్ కూడా ఉంది. ఇక త్వరలోనే దీనిపైన అధికారిక ప్రకటన కూడా రాబోతుందట. ఇక ఈ సినిమాకి డ్రాగన్ అనే టైటిల్ ను కూడా పరిశీలిస్తున్నారు నీల్. మరి ఇదే ఫిక్స్ చేస్తారా లేక వేరే ఏదైనా టైటిల్ చూస్తారా అనేది తేల్చాల్సి ఉంది. మరోవైపు ఏమో కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ చేస్తున్న దేవరా సినిమా నుంచి సెకండ్ సింగిల్ త్వరలోనే విడుదల కానుంది. ఇక దీంతో నిర్మాత నాగవంశీ ఫ్యాన్స్ ను టీజ్ చేస్తూ ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. అరవింద సమేతలో ఎన్టీఆర్ పోస్టర్ ను షేర్ చేస్తూ ఎన్టీఆర్ ను ఇలా క్యూట్ గా చూసి ఆరేళ్ళు అయింది, మళ్ళీ ఇలాగ నవ్వుతూ ఎన్టీఆర్ రొమాన్స్ చేయడం చూస్తారు మీరు, మనకి అది సరిపోతుంది కదా అంటూ నాగవంశీ అన్నారు. ఇక దీంతో దేవరా నుంచి రొమాంటిక్ సాంగ్ ఒకటి రాబోతుంది అంటూ ఫ్యాన్స్ అందరు కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ సినిమా నుంచి వచ్చిన ఫియర్ సాంగ్ కి సూపర్ రెస్పాన్స్ కూడా వచ్చింది. అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్ కి ఫ్యాన్స్ అందరు కూడా ఖుషి అయ్యారు. సముద్ర తీరం బ్యాక్ డ్రాప్ లో మొత్తం రెండు భాగాలుగా దేవరా తెరకెక్కుతుంది. మొదటి పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల కానుంది. జాన్వీ కపూర్ ఈ చిత్రంతోనే టాలీవుడ్ కి అడుగు పెట్టబోతుంది. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ అయిన సైఫ్ అలీ ఖాన్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలానే మరో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కూడా ఇందులో నటిస్తున్నట్టుగా ఇటీవల రూమర్స్ కూడా వినిపించాయి. అయితే ఆయన పాత్ర సెకండ్ పార్ట్ లోనే ఎక్కువగా ఉంటుంది అని టాక్. మరి ఈ చిత్రంలో హీరో శ్రీకాంత్ కూడా నటిస్తున్నారు. For more updates subscribe to Ybrant.